మీరు రోజు ఉపయోగించే 4G నెట్‌వర్క్ లేదా GPS గురించి ఆలోచించండి. ఇవన్నీ ఇస్రో కృషి. కానీ ఇప్పుడు MukeshAmbani, GautamAdani లాంటి ప్రైవేట్ దిగ్గజాలు కూడా రాకెట్లు ప్రయోగించడానికి వస్తే అది మంచిదా? మన దేశానికి భద్రత ముఖ్యమా, డబ్బు ముఖ్యమా? ప్రపంచ అంతరిక్ష ఆర్థిక వ్యవస్థలో భారత్ వాటా కేవలం 2% కంటే తక్కువ. దీన్ని పెంచాలంటే ప్రైవేట్ కంపెనీలు రావాల్సిందే. ఇస్రో ఒక్కటే చేయగలిగే దానికంటే 50 ప్రైవేట్ స్టార్టప్లు కలిస్తే అభివృద్ధి వేగం 10 రెట్లు పెరుగుతుంది. అమెరికాలోని SpaceXతో మనం పోటీ పడాలంటే కేవలం ప్రభుత్వ సంస్థతో సాధ్యం కాదు. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కావాలి. లాభాలు ఉన్నాయని అన్ని వారికి అప్పగిస్తే ప్రమాదమే. దీని వెనుక ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే డేటా సెక్యూరిటీ. ఉపగ్రహాల ద్వారా వచ్చే రక్షణ సమాచారం ప్రైవేట్ చేతుల్లోకి వెళ్లినప్పుడు ప్రభుత్వం దానిపై కఠినమైన నియంత్రణ ఉంచాలి. కేవలం డబ్బు సంపాదించడం కోసం కాకుండా దేశ భద్రతను దృష్టిలో ఉంచుకుని లైసెన్సులివ్వాలి. ఇస్రో పరిశోధనలు కొనసాగించాలి. ప్రైవేట్ కంపెనీలు వాణిజ్యాన్ని, పెట్టుబడులను పెంచాలి. పరిశోధన ప్లస్ వ్యాపారం కలిస్తే శక్తివంతమైన భారత్. మీరేమంటారు? అంతరిక్షంపై ప్రభుత్వం నియంత్రణ ఉండాలా, లేదా ప్రైవేట్ కంపెనీలు పూర్తి స్వేచ్ఛ తీసుకోవాలా? కామెంట్ చేయండి.